హలో అండి, welcome to Swetha boutique 9 అండి. ఈరోజు వచ్చేసి మీ అందరి కోసము ఇలా ఇక్కత్ డిజైన్లో మనం మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ తోటి శారీ అయితే తీసుకొచ్చాను. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ తోటి బార్డర్ అయితే వస్తుంది. One side big border, one side small border అండి. ఇలా బార్డర్ వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్లో బార్డర్ అయితే వస్తుంది. బార్డర్లో ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్ తోటి ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. మిడిల్లో కూడా ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సంక్రాంతి స్పెషల్గా, క్రిస్మస్ స్పెషల్గా మిడిల్ పార్ట్లో వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. ఇలా మనకి డిజైన్ పైన ఫాయిల్ ప్రింట్ అనేది కూడా వస్తుందండి. ఇలా టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. పైన బార్డర్ కూడా ఈ విధంగా వస్తుంది. One side big border, one side small border అండి. క్వాలిటీ వచ్చేసి ఫ్యాన్సీ సిల్క్ అనేది వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్, ఫంక్షన్స్ వేర్, ఎవరికన్నా గిఫ్ట్గా వేయడానికి కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఫాయిల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా పళ్ళు వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అనేది పళ్ళు అనేది ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుందండి. పళ్ళులో కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. శారీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. ఇది వచ్చేసి టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. దీని 499 రూపీస్ అండి. All over India free shipping ఉంటుంది. మీకు ఏ సారీ నచ్చినా నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబరే నా వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అవైలబుల్ అయితే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తానండి. ఏ ఊరికైనా ఎక్కడికైనా సింగిల్ శారీ అయితే కొరియర్ చేస్తాను. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. కాల్స్ అయితే చెయ్యొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.